హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రసంతో పచ్చడి చేస్తున్నామండి, నిమ్మకాయ రసంతో. అది ఎలా చేసే విధానం చూస్తాం. ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, రసం పచ్చడి నీకు తెలుసానని. సరే అని నాకన్నా మా అక్క బాగా చేస్తుంది, మా అక్క చేత రసం పచ్చడి చేపిస్తున్నాను. ఒక స్పూన్ వచ్చి మెంతులు, 2 స్పూన్లు వచ్చి ఆవాలు తీసి పెట్టుకొని, ఇంకా బాండట్లో 40 మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు పట్టింది, 40 ఎండు మిరపకాయలు. ఇంకా దాంట్లోనే కొంచెం ధనియాలు కూడా వేసేసింది. ఎంత కొన్ని ఒక అర స్పూను ధనియాలు వేసి అన్నీ ఫ్రై చేసేసి ఇంకా జార్లో వేసారు. కొంతమంది కారం వేసి చేస్తారంటే కారం వేసి చేస్తే బాగోదు, అది మన షాప్లో దొరికే కారం బాగోదు. ఇట్లా ఎండుమిరపకాయలు వాడ్చుకొని చేసుకుంటే బాగుంటుంది. ఒక ట్రిప్ తిప్పాక తర్వాత తెల్లగడ్డలు కూడా చిన్నులపాయలు అవి వేసుకొని ఇంకా దాన్ని ఒక తిప్పు తిప్పాక రసం మాకు ఒక గ్లాసు రసం పట్టింది. దాంట్లోకి కొంచెం వేస్తూ అట్లా 2 ట్రిప్పులు మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్నాక మనం చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. కరెక్ట్ సరిపోవాలి ఉప్పు, లేకపోతే తొందర కొంచెం పాడైపోతే ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. కొంచెం మాకు తక్కువ అనిపించింది, కొంచెం ఉప్పు వేసుకుని మళ్ళీ తిప్పాము ఒక తిప్పు. ఆ తర్వాత ఈ లోపల తిరుమాత పెట్టుకోవాలండి మనం రెడీలో. ఇంక ఈ లోపల మా పాప వచ్చి ఆమె నాలుగు కొంచెం టేస్ట్ చేసింది. అబ్బా కారం కారం అంటే ఆమె పోయింది. ఇంకా మేము తిరుమాత ముందుగా తిరుమాత పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ తిరుమాతలో ఆ ఊరగాయ అంటున్నారు, ఆ రసం పచ్చడిని తీసి వేసేసి కలిపి కొంచెం చిటికుడు పసుపు, చిటికుడు ఇంగు పొడేసి వేసామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.